విభాగంలో డ్రాలో మొదటి జత అయినటువంటి మంచి కాంపిటీషన్ జతలు పాల్గొన్న ఈ వేళ శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి గిత్త మహిళ గిత్త. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహిమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా పసిగిత్త. రెండు కంబైన్ జత అండి. మహానంది గిత్త మైల గిత్త, తుఫాన్ గిత్త పసిగిత్త. ఆ మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది గిత్త, తుఫాన్ గిత్త జత పోటీలో ఉన్నాయి. ఆ కేక హహా. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కట్ట కట్ట ఆషామాషి కాదు కట్ట. ఈవేళ సాయంత్రం వరకు కూడా మంచి కాంపిటీషన్ జతలే. నువ్వు నేను అనే విధంగా ఉంటది పోటీ. ఆ అటు చివర ఇటు చివర బార్డర్ లైన్ బండ ముందు మోటు టచ్ అయిన తర్వాత మాత్రమే రాడ్డు తీయాలి. ప్రతి జతకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, గమనించుకోవాలి. కమిటీ వారు కూడా చూసుకోండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలా ట్రాక్టర్ కొద్దిగా వెనక్కి పెట్టుకోండి. ట్రాక్టర్ దూరంగా పెట్టుకోవాలి, అక్కడ నుంచి తీసేయండి. రెండవ జత వారు బయలుదేరవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. శ్రీ శివచ్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు.
చదువురా.
హలో, వచ్చే రౌండ్ నాలుగో రౌండ్ అండి. ఆ కెవ్వ కేక. ఈవేళ ఆశామాషి కాదు, మొదటి బహుమతి అరవై వేల రూపాయలు, సిక్స్టీ థౌజండ్ రూపీస్. తగ్గేదిలే నీ యవ్వ. తొక్కు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మహీమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆశామాషి కాదు, ఈవేళ వెనకాల మంచి కాంపిటీషన్ జతలున్నాయి. పోరాటం చేయాలి మిత్రమా, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. ఇరవై నిమిషాల సమయం, అరవై వేల రూపాయల కట్ట కట్ట తొక్కు. గ్యారంటీ లేదు ఇక్కడ అరవై వేల రూపాయలకు తొమ్మిదో జత అయిపోయేదాకా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. ఆ రెండవ జత మంచి పోటీనిచ్చే జత బయలుదేరావాలి. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ జత వారు జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, దర్శి పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కేకలేయాల, విజిల్లు కొట్టాలా? మీ నుంచి చప్పట్లు విజిల్లు రావాలి మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా ఏమని తగ్గేదిలని ఈ రోజుగా తొక్కు. మట్టుకు వందకు వంద దొక్కుతున్నాడు ఎక్సలేటర్, కానీ గ్యారంటీ వీరకోటి గారు వెనకాలన్నారు మంచి మంచి మహానుభావులు, గ్యారంటీ లేదు ఇక్కడ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ జత. మొదటి జత నుండి తొమ్మిదవ జత వరకు కూడా. మొదటి బహుమతి అరవై వేల రూపాయల కట్ట శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, శ్రీ గుత్తి వీరనారాయణ గారు భద్రపల్లి వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయల యొక్క కార్యక్రమానికి అందజేస్తున్నారు. మొదటి బహుమతి అరవై కట్ట. కెవ్వు కేక. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో పాత బండ రికార్డు పదహారు రౌండ్లు ఇది. ఆ రికార్డు ఇప్పుడు ఎక్కడంగా పోలే. ఈ సంవత్సరం ఆ రికార్డు ఉంటుందో పోతుందో చూడాలంగా. పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారప్పుడు అదే కేశాలనా పాత రికార్డు రైట్. పదహారు రౌండ్లు రెండు వేల పద్దెనిమిది రికార్డు. పోయిన సంవత్సరం కొద్దిగా కారణాల వల్ల జరగలేదు. అంతకు ముందు సంవత్సరం మాత్రం పన్నెండు బాళ్ళు తిరిగాయి. ఆ ఈ సంవత్సరం మరి రికార్డు చూడాలి మరి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం రికార్డు పదహారు రౌండ్లు అండి. ఆ కేక వెళ్ళే రౌండ్ ఏడు ఎనిమిదవ రౌండ్ మిత్రమా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా, ఆశామాషిగా చేయాలా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు, సంతమాగులూరు, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా, శ్రీ బిలాల్ స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత మహానంది గిత్త, తుఫాన్ గిత్తల జత పోటీలో ఉన్నాయి.
కేక రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం పదహారు రౌండ్ల రికార్డును మీరు తొలగిస్తే గౌరవనీయులు మొదటి బహుమతి దాత అరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నటువంటి శ్రీమతి గుత్తి మల్లేశ్వరి గారు, గౌరవ సర్పంచ్ గారు, వారి భర్త అయినటువంటి గుత్తి వీరనారాయణ గారు, భద్రిపల్లి వారు కన్సలేషన్ తెలియజేశారు. వెయ్యి రూపాయలన్నీ పదహారు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. అలా తిరిగిన తర్వాత నీళ్లు పోయాకండి ప్లీజ్. రెండవ జత వారు బయలుదేరాలయ్యా. ఇప్పటికైతే గట్టి పోటీ చేస్తున్నాయి. మరి కేకలు కేరింతలు కట్టాలి మరి. ఆ ఆ తదుపరి రెండవ జత వారయ్యా జిఎల్ఆర్ బుల్స్ వారు బయలుదేరావాలి. హెవీ కాంపిటీషన్ జతలు ఈవేళ మొత్తం కమిటీ వారు దేవస్థానం చీటీతో కలిపి తొమ్మిది జతలైతే ఉదయం ఐదు జతలు కట్టాల్సిందేనండి. తెలియజేసాం ముందే, డ్రా తీసేటప్పుడు చెప్పాం. ఐదు జతల వరకు కూడా ఈ పూట కట్టాల్సిందే. మిగిలిన జతలకు ఒక గంట విరామం తర్వాత తెలియజేస్తాం. ఆరవ జత వారు పోటీకి రెడీ చేసుకోవాలండి. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం ఇదే యొక్క బండ రికార్డు పదహారు రౌండ్లు. ఆ యొక్క రికార్డును తొలగిస్తే అంటే పదహారు రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే వెయ్యి రూపాయలు కన్సలేషన్ తెలియజేశారు. మొదటి బహుమతి అరవై వేల రూపాయల దాత గౌరవనీయులు గుత్తి వీరనారాయణ గారు, భద్రిపల్లి వారు ఈ యొక్క కార్యక్రమానికి కన్సలేషన్ కూడా తెలియజేశారు. మొదటి బహుమతి దాత వారే మరియు కన్సలేషన్ కూడా తెలియజేశారు. వారికి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ మిత్రమా, పెట్టాలా ఛార్జింగ్? చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే ఆశావాసి కాదు. ఎలా తొమ్మిదవ జత అయిపోయేదాకా గ్యారెంటీ లేదు ఇక్కడ. అలాగే ఆ యొక్క రెండవ జతను ప్రారంభించడానికి గౌరవనీయులు భద్రిపల్లి గౌరవ చందా రామసుబ్బారెడ్డి గారు, ధర్మపత్ని శ్రీమతి చందా పార్వతమ్మ గారు, మాజీ సర్పంచ్ గారు, వారు కూడా రెడీగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ! ఆహా! తొక్కల ఎక్సలేటర్ ఆషమాషి కాదు, సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా. పదహైదు నిమిషాల తర్వాత ఛార్జింగ్ ఫుల్ పెట్టాలంగా. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి వీరకోటి గారు. మొదటి బహుమతి అరవై వేల రూపాయలు. కట్ట కట్ట కట్ట. కేకలయ్యాలా, కేరింతలు కొట్టాలా రైతు సోదరులారా, భద్రపల్లి గ్రామ ప్రజలారా, మీ నుంచి విజిల్లో కేకలు రావాలా, రైతుల ఉత్సాహపరచాలా. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజస్విని రెడ్డి గారు సంతమాగులూరు. పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్ అండి. పోరాటం చేయాల రెండవ జత వారయ్యా జిఎల్ఆర్ బుల్స్ గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు, పెద్దగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెండవ జత వారు, మూడవ జత వారు తలారి పెద్ద శరవయ్య గారు, వడికిలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా రెడీ చేసుకోవాలి. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మంచి కాంపిటీషన్ జతలు మొత్తం కూడా హెవీ కాంపిటీషన్ జతలు పాల్గొంటున్నాయి ఈవేళ. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్ అండి. పోరాటం చేయాలి మిత్రమా. ఆ!
కెవ్వు కేక. పద్నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు మూడు నాలుగు నిమిషాలు ఉన్నది. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్ అండి. కేకలయ్యాల, విజిల్లు కట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్ల మిత్రమా. కెవ్వు కేక. తొక్కినాడు మట్టగా ఎక్సిలేటర్, నూట యాభై అడుగులు తొక్కినాడు ఈ రౌండ్ లో. తొక్కు కానీ గ్యారంటీ వీరకోటి గారు. తొమ్మిదవ జత అయిపోయేదాకా ఇక్కడ గ్యారంటీ లేదు. వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్. పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ఆ వేళ రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో రికార్డు ఈ వేళ తొలగిస్తారు. మరి రికార్డు ఉంది. మరి కేకలయ్యాలా, కేరింతలు కట్టాలా? రైతులు వచ్చా వర్షాలు తొక్కు. అప్పుడు కాదు, ఇప్పుడు పడేది రసం సాంబార్. సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా. ఆ వెళ్ళే రౌండ్ పదహారవ రౌండ్ చప్పట్లు కొట్టాలా, కేకలయ్యాలా? తగ్గేదలని అమ్మ. సమయం మీకు రెండు నిమిషాలు ఉన్నది. పదహారవ రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డు తొలగించబడుతుంది. వెయ్యి రూపాయల కన్సలేషన్ కూడా వెను వెంటనే అందజేస్తారు. రెండవ జత వారు బయలుదేరాలయ్యా.
జిఎల్ఆర్ బుల్స్ రావాలి రెడీగా. కేకలు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం బండ రికార్డు కూడా తొలగించారు. కేక ఆ, ఆ, ఆ. వెళ్ళే రౌండ్ పదిహేనవ రౌండ్ మిత్రమా. కేక! అబ్బో, ఆషామాషిగా లేదు, కరెంటు తగ్గలే. తొక్కు! కెవ్వ కేక! హా, ఆ. సమయం మీకు ఒక్క నిమిషము ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు చివరి ముప్పై సెకండ్లు ఉన్నది. పెద్ద సైరాన్ని మీరు టైం ఉంది దాన్ని సైరాన్ని పెద్ద ఇరవై సెకండ్లు, పది సెకండ్లు ఉన్నది.